మన బేతంచెర్ల యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
అదిగదిగో మనువక తోటదిగో, ఆ తోటలో ప్రార్థన స్థలమదిగో, ప్రార్థన స్థలమదిగో. ఈ చటనేయుండి ప్రార్థించుడని, ఈ చటనేయుండి ప్రార్థించుడని పలికిన.
మా యొక్క వారు మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధనలో ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్. పరిశుద్ధ మరియమ్మ, సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్. సదాకాలం మీకే స్తోత్రం కలుగునుగాక. స్వామి మమ్ము బ్రోవ ప్రేమానంత కుమ్మరించ యాత్ర కరుణామయుని దయగల పాత్ర పాలెగారు దేహంబు పైన పాత్రల కొరడాలెన్నో పాలెగారు దేహంబు నడివీధిలో నడిచాయి, నోరు తెరవలేదాయె ప్రేమ. కరులు పలు ఇది ఎవరి కోసమో ఉంది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. దీక్షతో సిలువలో సాగింది యాత్ర. కరు
యేసు తన తల్లి మరియమ్మకు ఎదురుపడుట. అందరూ యేసుక్రీస్తువా మిమ్మును ఆరాధించి మీకు స్తోత్రం చేయుచున్నాము.
ఏలైనా మీ తిరుసుల చేత ఈ లోకము రక్షించితిరి.
యేసు స్వరము, నా బిడ్డ, నా తల్లి ఎదుటనే సైనికులు నన్ను కొరడాలతో పశువును బాదినట్లుగా కొడుతూ ఈడుస్తూ అవహేళన చేస్తున్నారు. నాకు తగిలిన దెబ్బలకు నా తల్లి మనసు ఎంత తల్లడిల్లిపోతుందో చూడు. అయినా ఆమె ఎవరిని నిందించుటలేదు, ఏ ఒక్కరిని పల్లెత్తి ఒక్క మాట కూడా అనుటలేదు. ఆ వేదనను మేమిద్దరము ఒకరినొకరు అర్థం చేసుకొని ఏకరీతిగా భరిస్తున్నాము. ఇంత వేదనలోనూ తండ్రి చిత్తం ఇలా ఉంది అని గ్రహించి మౌనం వహించుచున్నాము. ఈ సిలువ యాత్రలో తండ్రి దేవుని చిత్తమును నెరవేర్చడానికి నా తల్లి మరింత ప్రోత్సాహం ఇస్తుంది. మాతృత్వంలోని మాధుర్యం ఎంత గొప్పదో కదా. కొంతసేపు మౌనంగా ప్రార్థిస్తాము. ప్రార్థన. నా ప్రభు, ఈ సంఘటనలోని మీ సందేశాన్ని గ్రహిస్తున్నాము. తల్లి ప్రేమ త్యాగానికి చిహ్నం. మా బాధల కంటే మేము ప్రేమించే వారి బాధలను గాంచి మరింత బాధపడుచున్నాము. ఈ లోక కష్టాలు బాధల నేడు సిలువనెత్తుకొని నిన్ను వెంబడింప శక్తి నొసగా వేడుచున్నాము. మా మిత్రుల, ఆప్తుల, సోదరుల శ్రమలను మేము గుర్తించుచున్నాము. మేము ప్రేమించే వారి కష్టాలు మాకు బాధ కలిగించుచున్నాయి. మీ మార్గంలో నడిచే వారందరికీ అంత మంచి జరుగుతుందనే విశ్వాసం మాకు దయచేయండి స్వామి. ఆమేన్.
గుచ్చుకొనుచున్నవి, రక్తం ధారాగా కారుచున్నది. ఈ నా శిలువ మార్గంలో రాళ్ళు ముళ్ళు మళ్ళీ మళ్ళీ అడ్డుపడుచున్నవి. అందువలననే సిలువ కింద పలుమార్లు మ్రోగుల పడుచున్నాను. ఈ ఏడవ మెట్టు నీ స్వేచ్ఛకు అగ్ని పరీక్ష. నీవు ఇతరులు స్వేచ్ఛను చెడగొట్టుటలో అని నీ పనులు రాళ్ళు ముళ్ళ వలె ఇతరులకు క్రింద పడవేస్తున్నాయేమో ఒక క్షణము ధ్యానించు.
ప్రవేశింపనివ్వక కీడులో మమ్మల్ని రక్షించండి. ఆమేన్.
దేవవర ప్రసాదం చేత అందిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతన వారు మీరే, మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమయుడు మా కొరకు ఎప్పుడును మమ్మల్ని ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక స్వామి.
స్వామి, మా మీద దయగా ఉండండి స్వామి.
ఓరి పాప పారద్రోల యేసు స్వామి క్రూర ఓ మంచి జేసువా, జేసునాథ.